వైద్యం భయంతో కాకుండా నమ్మకంతో మొదలైతే, ఎలాంటి సంకోచం లేకుండా డాక్టర్ను కలవగలిగితే, బిల్లు కంటే ముందు మీ ఆరోగ్యానికే ప్రాధాన్యమిస్తే, నిజంగా అవసరమైతేనే టెస్టులు చేస్తే, అందుకు మెడ్ యునైటెడ్ తీసుకొచ్చింది మెడ్ పాస్. మెడ్ యునైటెడ్ కుటుంబ ఆరోగ్య సభ్యత్వం. ఒక పాస్, ఒక కుటుంబం, అన్లిమిటెడ్ కేర్. ఆసుపత్రి విజిట్ అంటే భయాన్ని తొలగించి వైద్యంలో నమ్మకాన్ని తిరిగి తీసుకువచ్చేలా మెడ్ పాస్ రూపొందించబడింది. మెడ్ పాస్తో మీరు చెల్లించేది కేవలం ₹999 మాత్రమే. ఒక సంవత్సరం మొత్తానికి ఒక్కసారి, అంతే. నలుగురు సభ్యుల కుటుంబానికి వర్తిస్తుంది. మెడ్పాస్ మీకు ఇస్తుంది ఉచిత రిజిస్ట్రేషన్తో పరిమితి లేని డాక్టర్ కన్సల్టేషన్లు, మా డాక్టర్లు సూచిస్తే ఉచిత ల్యాబ్ టెస్టులు, ఉచిత ప్రాథమిక రేడియాలజీ, మందులపై నేరుగా 20% తగ్గింపు, ప్రయారిటీ అపాయింట్మెంట్లు, ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా. ఆయువు వన్ యాప్లో మీ అన్ని మెడికల్ రిపోర్టులు డిజిటల్గా చూడండి. మీ ఆరోగ్య సమాచారాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా సురక్షితంగా యాక్సెస్ చేయండి. మెడ్పాస్ లేకుండా డాక్టర్ ఫీజు, టెస్ట్ బిల్లులు, ఫాలోఅప్ ఖర్చులు, మందుల ఖర్చు. చిన్న జబ్బు పెద్ద బిల్లు. మెడ్పాస్తో డాక్టర్ విజిట్ ఉచితం, టెస్టులు ఉచితం, ఫాలోఅప్స్ ఉచితం, మందులు తగ్గింపు ధరకు. నిజమైన సేవింగ్స్, సంవత్సరం మొత్తం మనశ్శాంతి. మెడ్ పాస్ ఇప్పుడు మన పాలకొల్లు మెడ్ యునైటెడ్ హాస్పిటల్లో ప్రారంభం. ఈ ప్రాంతంలోని MedUnited Hospitals, క్లినిక్స్ మరియు ఏఎన్డి సెంటర్లలో వర్తిస్తుంది. నాణ్యమైన వైద్యం అందరికీ చేరువలో, అందుబాటు ధరలకే, నిజాయితీగా. ఇక్కడ అవసరం లేని టెస్టులు లేవు, దాచిన ఛార్జీలు లేవు, బిల్లింగ్ టెన్షన్ లేదు. వైద్యం అంటే నమ్మకం, ధైర్యం కలిగించాలి, భయం కాదు. ఈ రోజే మెడ్పాస్ తీసుకోండి. మరిన్ని వివరాలు మరియు రిజిస్ట్రేషన్ కోసం కాల్ చేయండి లేదా పాలకొల్లులోని మెడ్ యునైటెడ్ హాస్పిటల్ను సందర్శించండి. మెడ్పాస్ మీ కుటుంబానికి ఒక ఆర్థిక రక్షణ కవచం. ఆసుపత్రులపై భయాన్ని కాదు, నమ్మకాన్ని ఎంచుకోండి. ఆరోగ్యంగా ఉండండి.